ఫ్రెండ్స్ నాకు డ్రోన్ ఫ్లై చేసేది అయితే చేత కాదు. డ్రోన్ ఫ్లై చేయడం నేర్చుకుందాం అని చెప్పేసి ఈ బొడ్డ డ్రోన్ అయితే తీసుకున్నాను. దీని పేరు వచ్చేసి ఏ సెవెంటీన్ ఏరియల్. ఈ బాక్స్ ఓపెన్ చేస్తే మనకి దీని లోపల డ్రోన్ ఒకటి, ఆర్సీ ఒకటి ఉంది. దీనికి సింగిల్ బ్యాటరీ అలాగే ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు. ఇక్కడ బ్యాటరీ అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను. ఈ ఆర్సీకి బ్యాటరీ వచ్చేసి మనం రిమోట్ లో వేసుకుంటాం కదా సెల్స్ లో, one point five volt cells అయితే ఇచ్చారు. దీని బిల్డ్ క్వాలిటీ మొత్తం ప్లాస్టికే. ఇప్పుడు డ్రోన్ పవర్ బటన్ అయితే ఆన్ చేస్తున్నాను. దీన్ని ఆన్ చేయగానే వీడియో గేమ్ సౌండ్ వస్తుంది చూడండి. ఈ ఆర్సీకి మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ప్రెసెంట్ మొబైల్ అయితే కనెక్ట్ చేయట్లేదు. ఆర్సీ రిమోట్ కూడా ఆన్ చేసా. ఏ డ్రోన్ అయినా ఆన్ అవ్వాలంటే జాయిస్టిక్ ఒకటి పైకి ఒకటి కింద కనాలి. ఇప్పుడు డ్రోన్ అయితే టేక్ ఆఫ్ చేస్తున్నాను. డ్రోన్ ఇది నేను ఒక వైపు కంట్రోల్ చేస్తుంది, ఇంకో వైపు వెళ్తా ఉంది. నేను వదిలేసాను దీన్ని, ఇప్పుడు వెళ్ళిపోతా ఉంది చూడండి అటుబడి. ఎవరైనా కొత్తగా డ్రోన్ ఫ్లయింగ్ నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ డ్రోన్ కి కెమెరా కూడా ఉంది. పాత కీప్యాడ్ మొబైల్ లో కెమెరాస్ ఉంటాయి కదా, ఆ కెమెరా అయితే ఇచ్చారు. దీని క్వాలిటీ అసలు చాలా పూర్గా ఉంటది. కాకపోతే ఫోర్టీన్ ఇయర్స్ ప్లస్ పిల్లకాయలు ఎవరైనా ఆడుకునే దానికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మేము ఆడుకునే దానికైతే చాలా బాగుండింది అనమాట. ఫ్రెండ్స్ మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ లింక్ అయితే పైన ఇస్తాను, క్లిక్ చేసి చెక్ చేయండి.